కాపరి ఏం చేశాడంటే మొత్తానికి దాన్ని పట్టుకొని ఒక ఎత్తైన కొండ మీదకి తీసుకొచ్చి దాన్ని పెట్టాడంట. బండ మీద పెట్టి గొర్రెను ఎతుకుతా ఉంటాడు తన చెయ్యి పెట్టి. ఎందుకు ఎతుకుతాడనంటే గుచ్చుకున్న ప్రతి విధమైన విషపు ముళ్ళను తీయటానికి. దీనికి గుచ్చుకున్న ప్రతి విషపు ముళ్ళును దేవాది దేవుడు తట్టి తీస్తున్నాడు. ఈ పగటి వేళ నీతో మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నీకు గుచ్చుకున్న వీటిని విషపు ముళ్ళు అవి నిందలై ఉండొచ్చు, బలహీనతలై ఉండొచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఆయన తన చేతితో తీయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ఈ విషపు ముళ్ళు చొచ్చుకొని బలహీనత, ఈ విషపు ముళ్ళు చొచ్చుకొని నిరాశ, ఈ విషపు ముళ్ళు గుచ్చుకొని నింద, అనేక పరిస్థితులు అనుభవిస్తున్నావేమో కానీ ఏం చేస్తున్నాడు ఆయన? ఒక్కొక్క ముళ్ళు చేస్తున్నాడు. తీసేసి వదిలిపెట్టలా. ఆయన ఏం చేశాడు తెలుసా? ఆ ముళ్ళని తీసిన తర్వాత ఆయన దగ్గర ఒక స్పెషల్ నూనె ఉంది. ఆ నూనె తీసుకొని ఏ గాయపడిన గొర్రె మొత్తం అంతా శుభ్రంగా రాశాడు ఆయన. అందుకే బైబిల్లో ఉంటుంది, జిగటగల దొంగ ఊబిలో నుండి నాశనకరమైన గుంటలో నుండి ఆయన నన్ను పైకెత్తి ఎత్తైన కొండ మీద నన్ను పెట్టాడంట. దేవునికి స్తోత్రం.